ఈ మొట్టమొదటిసారిగా మన తాడిపత్రి సబ్ డివిజన్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఇన్ అడ్వాన్స్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో ఈ సంవత్సరము మనం వెళ్ళిపోయి కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా మనకు ఈ వేడుకలు జరుపుకునే కార్యక్రమంలో అపశృతులు ఎక్కడ కూడా చోటు చేసుకోకుండా జాగ్రత్తగా వ్యవహరించాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ మనము ఈ ప్రెస్ మీట్ చేయడం జరిగింది. ప్రజలందరికీ విజ్ఞప్తి, ఎవరు కూడా అన్నెసరిగా థర్టీ ఫస్ట్ నైట్ బయటికి వచ్చి త్రిబుల్ రైడింగ్లో పోవడం కానీ, సైలెన్సర్స్ తీసి పెద్ద శబ్దాలు చేసుకుంటూ టౌన్లో తిరగడం కానీ, ఇవి చేస్తే ప్రజలకు చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటుంది. సో అటువంటి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. చాలా వరకు చూస్తున్నాము, మైనర్ పిల్లలు కూడా బైకులు తీసుకుని త్రిబుల్ రైడింగ్లో టౌన్లోకి రావడం జరుగుతుంది. ఎవరి ఇయర్ మనకు చూస్తున్నాం కాబట్టి నేను ఆ అబ్జర్వేషన్లో చెప్తున్నాను. ఎవరైనా సరే మైనర్ పిల్లలను బయటికి పంపించి బైకుల్లో తిరిగి ఏర్పాటు చేస్తే వారి తల్లిదండ్రులపైన కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి వేడుకలను సుఖంగా, సంతోషంగా, పండగలాగానే జరుపుకుందాము. అపశృతి చేసుకొని ప్రజలకు ఇబ్బంది కలిగేటట్టుగా వ్యవహరించవద్దు. అట్లాగే ఈ డీజేలు, తర్వాత లౌడ్ స్పీకర్స్ ఇవి ఎక్కువగా పెట్టి ప్రజలకు ఇబ్బంది కలిగించి రోడ్ల మీద డ్యాన్స్ వేసుకుంటూ ఇటువంటి వాతావరణం ఎక్కడ కూడా కనపడుకోకుండా చూడాలి. ఆ విధంగా కనుక ఉన్నట్లయితే అటువంటి వ్యక్తులపైన ఎవరైనా ఒక ఫిర్యాదు ఇచ్చినా కూడా ఇమ్మీడియట్ గా వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు కఠినంగా తీసుకోవడం జరుగుతుంది. సో దయచేసి ప్రజలందరూ కూడా పోలీసుకు సహకారం ఇవ్వండి. పోలీసులు ఖచ్చితంగా మీ భద్రత కోసం నైట్ జాగ్రత్తగా పహారా కాస్తారు. సో దయచేసి అందరూ కోఆపరేట్ చేసి ఎక్కడ కూడా ఎలాంటి అపశృతి లేకుండా మన ఎంటైర్ తాడిపత్రి సబ్ డివిజన్ లో చాలా మంచిగా మీరందరూ కూడా పండగ జరుపుకోవాలని, మీకు పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరంలో మీకు అన్ని మంచి జరగాలని, ప్రతి చోట కూడా మీరు అనుకున్న విజయాన్ని మీరు సాధించాలని ప్రజలకందరినీ కూడా నేను మనసారా కోరుకుంటూ మీకు సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Sir, రెండు వేల ఇరవై పెరిగిందా తగ్గిందా?